Audio Jungle. Audio Jungle.
Damaracherla మండలం వాడపల్లి గ్రామంలోని జెడ్పీహెచ్ఎస్ హైస్కూల్ నందు పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు గురువారం లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో ఎగ్జామ్ కిట్స్ను పంపిణీ చేశారు. అనంతరం లయన్స్ క్లబ్ సభ్యులు మాట్లాడుతూ, విద్యార్థులు మార్చిలో జరగబోయే పరీక్షలను దృష్టిలో ఉంచుకొని మంచిగా చదువుకొని ప్రభుత్వ పాఠశాలలో అధిక ఉత్తీర్ణత శాతాన్ని పెంపొందించి తల్లిదండ్రులకు, సమాజానికి మంచి పేరు తేవాలని కోరారు. అనంతరం పాఠశాల ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన లయన్స్ క్లబ్ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Lions Club of Suryapet R C Venkatesh, Bhaskara Club of President Yechuri Murari Bhagyalakshmi, main club అధ్యక్షులు ఎనిగల లింగయ్య, బిఎం నాయుడు, బాల శ్రీనివాస్ నాయుడు, దివ్యాంగ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు సింగు రాంబాబు, వాడపల్లి మాజీ సర్పంచ్ సత్యనారాయణ, చిట్టిపోలు సైదయ్య మరియు పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మరియు mains club main club sir main club వారికి స్వాగతం పలుకుతూ చార్టెడ్ ప్రెసిడెంట్ ఏచూరి మురహరి గారిని.
విచ్చేసి పదవ తరగతి విద్యార్థులని ప్రోత్సాహించే ప్రోత్సహించడంలో భాగంగా ఎగ్జామ్స్ రాయబోతున్నటువంటి విద్యార్థులకి పరీక్ష ప్యాడ్లు, అదేవిధంగా పెన్నులు, డిక్షనరీలు, స్కేలు, అంటే ఎగ్జామ్కి సంబంధించినటువంటి సామాగ్రిని అందజేయడానికి విచ్చేశారు. వారికి మరియు నా సహచర ఉపాధ్యాయుని ఉపాధ్యాయ మిత్రులకి, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకి ఈ కార్యక్రమపు శుభాకాంక్షలు. మీకు ప్యాడ్లు, ఎగ్జామ్ సామాగ్రిని అందజేస్తున్నందుకు గాను మంచి మార్కులతోటి ఉత్తీర్ణులు కావడం ద్వారా మన పాఠశాలకి వీరు మళ్ళొకసారి వచ్చేసి ఇంతకంటే పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించే విధంగా మీరు ఫలితాన్ని చూపాలని ఆశిస్తూ.
ఇది లయన్స్ క్లబ్ నుంచి ఇవ్వబడుతుంది జరుగుతుంది. సారు క్యాండిడేట్స్ క్యాండిడేట్ ఫోన్ చేస్తున్నాడు గవర్నర్గా.
పీడీసీ గవర్నర్ ఫోన్ చేస్తున్నాడు. ఆ సందర్భం పురస్కరించుకొని ప్రతి వాళ్ళు కూడా కొంత సమాజానికి ఉపయోగపడే పరికరాలు ఇస్తున్నారు. ఆ పరికర ఆ సందర్భం పురస్కరించుకొని నిన్ననే మేము కొండపల్లి హై స్కూల్లో ఈ ప్యాడ్స్ కంపాక్స్ ఇచ్చినాము. మేము ఈ స్కూల్కి ఇద్దామని మా హెడ్ మాస్టర్ గారు కానీ మా స్కూల్ మర్చిపోయిన వారు గుండా లక్ష్మీనాథ గుప్తా గారు మా బావగారు ఏమైనా మా స్కూల్ మర్చిపోయిన వారు స్టడీ మెటీరియల్ అనగానే ఎమ్మటే మేము ఈ స్కూల్కి ఇద్దామని వచ్చాం. కానీ కాకుండా నాకు ఇన్ఫర్మేషన్ రాంగ్ ఇచ్చారు, దయచేసి ఏమనుకోవద్దు. ఇప్పుడు ప్యాడ్స్ ఇప్పుడు కూడా ఎగ్జామినేషన్కి ఉపయోగపడే వస్తువులే కాబట్టి అందరు కూడా తీసుకోవాల్సిందిగా మనవి.
ఇట్లానే స్కూళ్ళలో ప్రతి సంవత్సరం ఏదో ఒక స్కూల్కి బస్ పాసులు, ఈ సంవత్సరం ఒక ఐదు ఆరు స్కూళ్ళకి బస్ పాసులు ఇవ్వడం జరిగింది. అలాగే మన లయన్స్ క్లబ్ నుంచి నిరంతరం ఈ ఐ డొనేషన్స్ చేయడం జరుగుతుంది, అవయదానం చేయడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులందరూ ఈ పరికరాలను ఉపయోగించుకొని మంచిగా చదువుకొని గ్రేడ్ మంచిగా రావాలి. విద్యార్థులందరూ హండ్రెడ్ పర్సెంట్ పాస్ కావాలి. మీ ప్రధాన ఉపాధ్యాయులకి పేరు తేవాలి, మీ తల్లిదండ్రులకు పేరు తేవాలి. మీరు ఒక ఈ ఇరవై సంవత్సరాలు కష్టపడి చదువుకుంటే ఎనభై సంవత్సరాలు సంతోషంగా జీవిస్తారు. తల్లిదండ్రులకి మీరు మీ పిల్లలకి మంచి మంచి చేస్తారు. అదే ఇరవై సంవత్సరాలు చదవకుండా ఉండి ఆటలాడి పాటలు పాడుకుంటున్నారనుకోండి, ఎనభై సంవత్సరాలు కష్టపడాల్సి వస్తుంది. మీకు ఇరవై సంవత్సరాలు కష్టపడాలన్నా ఎనభై సంవత్సరాలు కష్టపడాలన్నా ఆలోచించుకోండి, ఇందులో ఏది బాగు. అందుకనే అందరూ కష్టపడండి, చదవండి, మంచి పేరు తెచ్చుకోండి. విద్యార్థులందరూ మంచిగా ఉండాలని మా శుభాభిష్ణ శుభాభినందనలు.
ముఖ్యంగా నేను న్యాయవాదిగా ముప్పై సంవత్సరాలు పనిచేస్తూ నేను కూడా ప్రభుత్వ పాఠశాలలో పనిచేసి ప్రభుత్వ న్యాయవాదిగా రెండు పర్యాయాలు సూర్యాపేట జిల్లా కోర్టులో పనిచేస్తున్నాను. సరే, నాకున్న సమాజ సేవ చేయాలనే ఉద్దేశంతో లయనిజంలో ఒక ఇరవై సంవత్సరాల నుంచి చేస్తూ మరి నా వంతుగా ఏదో కార్యక్రమం చేయాలని వేరే కొన్ని దిక్కుల్లో కూడా నేను ఒక ఓపెన్ జిమ్స్ కూడా నేను ఏర్పాటు చేయించడం జరిగింది. టెన్ ల్యాక్స్ ఓపెన్ జిమ్, అది గవర్నమెంట్ ల్యాండ్ ఉన్న కాడనే ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పర్మనెంట్ వాటర్ ప్లాంట్స్ కూడా నా వంతు కూడా వాళ్ళకు సహకరించి ఇవన్నీ కూడా పర్మనెంట్ ప్రాజెక్ట్స్ కూడా చేయడం జరిగింది. ఇది చిన్న విషయము, ఇది పెద్ద మ్యాటర్ కాదు. మీ అందరు విద్యార్థులను కోరుకునేది ఏంటంటే మీరు బాగా కష్టపడి చదువుకొని ఒక మీ తల్లిదండ్రులకు పేరు తెస్తూ, మీ ఉపాధి మీ స్కూల్కి పేరు తెస్తూ ఒక మంచి ఉన్నత శిఖరాలు అధిరోహించి ఒక మీరు ఒక సమాజంలో గుర్తింపు తీసుకురావాలని మిమ్మల్ని కోరుతున్నాను. ఒక ఒక స్కూల్ ఎడ్యుకేషనే కాకుండా తర్వాత స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో కూడా నేషనల్ ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా మీరు ఎదిగి మరి ఒక భారతదేశానికి పేరు ప్రతిష్టలు తీసుకురావాలి. అట్లే మేము మీ యొక్క చదువులో కూడా మ్యాక్సిమం స్కోర్ చేస్తూ వాళ్ళ మార్కులు తక్కువ వచ్చినంత మాత్రాన్ని మీరు డిప్రెషన్ పోవద్దు. తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కూడా చాలా పై హై ర్యాంకులనే ఇవాళ రేపు ఆ యొక్క టైంలో కష్టపడి చదివితే కలెక్టర్లు, ఎస్పీలు కూడా మీరు ఈజీగా కొట్టగలుగుతారు. గ్రామీణ ఉన్న వాళ్ళే ఎనభై శాతం ఉద్యోగాలు కలెక్టర్లు, ఎస్పీలు అంతా గ్రామీణ మీ స్కూల్లో చదివిన వాళ్ళే, కార్పొ ఏ పెద్ద స్కూళ్ళలో ప్రైవేట్ స్కూల్లో చదివిన వాళ్ళు కాలే. కాబట్టి మీరు ఒక ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి మీ యొక్క స్కూల్ టీం ఎన్నో ఉన్నాయి ఈ రోజులలో. కాబట్టి మీరంతా కూడా ఒక స్థాయికి పెరగాలని ఆశిస్తూ మీరు రేపు టెన్త్ క్లాస్లో టెన్ బై టెన్ కానీ ఇంకా నైన్ బై టెన్ అయినా కొట్టాలని ఎగ్జామ్స్లో పాస్ కావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన హెడ్ మాస్టర్ గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈ మధ్యనే అమెరికా నుంచి డాక్టరేట్ తీసుకున్నాడు సార్ సారు యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ తీసుకున్నాడు సార్. ఈ కార్యక్రమం మాతో ఇంత మంచిగా చేస్తున్నందుకు మీ మా లయన్స్ క్లబ్ మిర్యాలగూడెం అయితే ఇక్కడ దివ్యాంగ క్లబ్ అయితే అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. అదేవిధంగా ఒక చిన్న మాట ఏంటంటే, ఇంతకుముందే అనుకున్నాం కదా, నేను స్కూల్లో పనిచేసినప్పుడు అందరికీ స్టూడెంట్స్ టీచర్స్ అడుగుతుంటారు, మీ మీ హీరో ఎవరు అని చెప్పేసి, మీ హీరో ఎవరు అని చెప్పేసి అడుగుతుంటారు. అడుగుతున్నప్పుడు నేను కూడా పిల్లల దగ్గర పోయి నేను ఎవరు, నాకు నా హీరో ఎవరంటే మహాత్మా గాంధీ అని చెప్ చెప్పేవాడు. యాక్చువల్గా ఎందుకంటే నేను స్కూల్లో ఉన్నప్పుడు, నేను స్కూల్ టు డిగ్రీ వరకు యాక్చువల్గా మహాత్మా గాంధీ అంటే నాకు అంత ఇష్టం ఉండేది కాదు. డిగ్రీ తర్వాత నాకు ఆయన మీద ఎందుకు ఇష్టం కలిగిందంటే, ఆయన రాసినటువంటి my experiment with truth అని ఒక బుక్ ఉంటుందండి. ఆ బుక్ను కనుక మీరు చదివినట్టయితే ఇంత గొప్ప వ్యక్తి ఆ మహాత్మా గాంధీ అనే విషయం మనకు అర్థమవుతుంది. అంత గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీ. ప్రపంచం అమెరికన్ ప్రెసిడెంట్ కూడా ఫస్ట్ ఆయన ఆయన బుక్ను పక్కన పెట్టుకొని ఇవాళ ఉంటుండు అని అంటే ప్రపంచం మొత్తం కూడా ఆయనని హీరోగా భావిస్తున్నటువంటి రోజు కదా. మరి అతన్ని గాడ్సే ఎందుకు చంపాడు? గాడ్సే చెడ్డవాడా? ఈరోజు ఈరోజు మార్నింగ్ శ్రీనివాస్ సార్ చెప్పాడు నాకు, ఈరోజు ఇవాళ ఉదయం ప్రోగ్రామ్ చేసుకున్నాం సార్, గాంధీ ఈ రోజు దాని గురించి చెప్పుకున్నాం అని చెప్పేసి. ఎవరైనా చెప్తారా? ఎవరైనా ఎనీ స్టూడెంట్ గాడ్సే ఎందుకు చంపాల్సి వచ్చిందని, ఎందుకు చంపాడని ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు గాడ్సే. అంటే భారతదేశము విభజన జరిగేటప్పుడు, విభజింపబడేటప్పుడు భారతదేశ విభజనకు కారణం మహాత్మా గాంధీ అని చెప్పేసి గాడ్సే నమ్మిండు.
గాడ్ మహాత్మా గాంధీ వల్లనే భారతదేశము పాకిస్తాను ఇండియాగా విడిపోయింది, ఆయన లేకపోతే అట్లా విడిపోకపోయేది అని చెప్పేసి ఆయన నమ్మి దీనికి కారకుడైనటువంటి మహాత్మా గాంధీని ఇక ఉంచొద్దు అనే కాన్సెప్ట్ తోటి గాడ్సే మహాత్మా గాంధీని రైఫిల్ తీసుకొని చంపేశాడు కదా. తర్వాత నేను ఎట్లాగో చనిపోతాను ఆయనకు తెలుసు, కానీ భారతదేశం యొక్క భవిష్యత్తే నాకు ముఖ్యం అని చెప్పేసి ఒక తను చనిపోవడానికి ఒక ఎదుటి వ్యక్తిని చంపడానికి కూడా సిద్ధమైనటువంటి వ్యక్తి అనమాట గాడ్సే కూడా. చెడ్డవాడు అనే కాన్సెప్ట్ పక్కకు పెడదాం. ఇక్కడ మీకు ఈ కాన్సెప్ట్ ఎందుకు చెప్తున్నానని చెప్తే, ఈరోజు మా సా ఈ లెటర్ ప్యాడ్ ఉంది కదా, ఈ లెటర్ ప్యాడ్ ఇచ్చినప్పుడు లెటర్ ప్యాడ్ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే మీరు ఎగ్జామ్ లో రైటింగ్ పర్ఫెక్ట్ గా కుదరాలనే కాన్సెప్ట్ తోటి లెటర్ ప్యాడ్ చాలా ఆలోచించే ఇస్తున్నారు సార్. మామూలుగా కూడా రైటింగ్ రాసేటప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, మీ కాన్ఫిడెన్స్ కనుక లో కాన్ఫిడెన్స్ ఉంటే మీ రైటింగ్ మంచిగా ఉండదు. కాన్ఫిడెన్స్ ఎవరికైతే పర్ఫెక్ట్గా ఉంటుందో ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ బట్టి మీ రైటింగ్ లో గుర్తుపడతారు చాలా మంది. అదేవిధంగా డిక్షనరీలో కూడా మీరు ఇందులో డిక్షనరీలో ఇందులో చిన్న డిక్షనరీ ఇచ్చిండు మీకు. మీకు పజిల్ ఏంటంటే ఒక ఆర్ అనే నా నా మొదటి పే అక్షరం పేరు ఆర్, ఆర్లో ఎన్ని పదాలు ఉన్నాయి, ఏలో ఎన్ని పదాలు ఉన్నాయి, పెద్ద డిక్షనరీ అయితే ఎన్ని పదాలు ఉంటాయి, ఇట్లా ప్రతి ఒక్కటి కూడా ఏమేం పదాలు అందులో లేవు, ఇవన్నీ కూడా మీ టాస్క్ అన్నమాట ఇదంతా. నెక్స్ట్ టైం డెఫినెట్ గా మీ దగ్గరికి వస్తా నేను, వచ్చినప్పుడు ఈ గేమ్ ఆడదాం, ఈ డిక్షనరీ గేమ్ ఆడదాం మనందరం కూడా. ఇట్లాంటి కాన్సెప్ట్ తీసుకోవడానికి. అదే విధంగా స్కేల్ మీ భవిష్యత్తు బాటకు ఎక్యురేట్ ఉండాలనే కాన్సెప్ట్ తోటి ఆ స్కేల్ ఇవ్వడం జరుగుతుంది. స్కేల్ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే మీ లైఫ్ ఎక్యురేట్ గా ముందలికి పోవాలి అనే కాన్సెప్ట్ తోటి ఇవన్నీ కాన్సెప్ట్ మైండ్ లో పెట్టుకొని మేము ఇక్కడికి వచ్చినాము. ఇక్కడికి వచ్చి మీ అందరికీ చెప్పాలనే ఉద్దేశంతో ఇవన్నీ చెప్తూ ఉన్నాం. నెక్స్ట్ టైం రాగానే మా మిత్రుడు యాక్చువల్గా ఏంటంటే మెటీరియల్ స్టడీ మెటీరియల్ కోసం అడిగిండు, ఈసారి వచ్చినప్పుడు స్టడీ మెటీరియల్ తోటి వస్తాం. Thank you, thank you.
మిత్రులు మరియు అధ్యాపకులు, హెచ్ఎం గారు, మరి ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి మన ప్రోగ్రాం ఏంటంటే మన సూర్యాపేట నుండి వెంకటేశ్వర్ గారు గవర్నర్గా పోటీ చేస్తూ పోటీకి ముందుకు వస్తూ వారు ఇక్కడ మిర్యాలగూడ ఉన్నటువంటి క్లబ్బుల అన్ని స్కూళ్లకు వారు ఎంతో కొంత సాయం చేయాలనే ఉద్దేశంతో కొన్ని స్కూళ్ళని ఎంచుకోవడం జరిగింది. మరి వారు ఇక్కడ ఉన్నటువంటి ప్యాడ్లు కానీ, డిక్షనరీలు కానీ, పెన్నులు కానీ, పెన్సిల్ కానీ అందజేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి ఇవన్నీ ఇస్తున్నామని అంటే మనం ఏం చేయాలి? చక్కగా చదువుకొని గురువులను ప్రేమించాలి, తల్లిదండ్రులను ప్రేమించాలి, చుట్టుపక్కల వాళ్ళని ప్రేమించాలి. వీళ్ళందరితో మంచిగా ఉంటూ మన విద్యను మనం చేస్తూ ముందు ముందు జాగ్రత్తగా మనం చదువుకున్నట్టయితే మంచి స్థాయిలో మనం నిలబడతామని చెప్పేసి చెప్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ లాంగ్ లివ్ లయనిజం.
పిల్లలందరూ కూడా మా ఆశీస్సులు.
మరి ఈ స్కూల్ని ఎంచుకోవడంలో మురహరి గారి పాత్ర చాలా కీలకం. మరి అదేవిధంగా అమ్మ భాగ్యలక్ష్మి గారు, మురహరి గారు ఈ చదువులో ఎంతో అరిసిగరాలకు ఎగిరి మరి రావడం జరిగింది. మరి వారు ప్రతి విషయంలో కూడా పిల్లలకి ఏదో చేయాలి, ఏదో చేయాలి తపనతో చేయడం, ఆ వయసులో చేయడం నిజంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి సూర్యాపేట వాసి వెంకటేశ్వరరావు గారు మరి ఇక్కడికి రావడం, మా లయన్స్ క్లబ్ అందరినీ కూడా కలుపుకొని ఈ కార్యక్రమం చేయడం నిజంగా సార్ మీరు చేసే కార్యక్రమంలో మా సపోర్ట్స్ కూడా మీకు ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా మరి ఇక్కడ మాది పల్లవీరపురం, మా నాన్నగారు ఈ ఊరికి చాలా సుపరిచితుడు బాలసర్వ నాయుడు గారు. అదేవిధంగా మా సొంత బాల శ్రీనివాస నాయుడు గారు ఇండిపెండెంట్ గా పాలవీరపురం గెలవడం జరిగింది. అంటే మా నాన్న చేసిన సేవల్ని గుర్తించి కూడా మాకు మీరే బాల పాలవీరపురంలో అందరూ కూడా మాకు కలిసికట్టుగా వారందరూ సపోర్ట్ చేయడం జరిగింది. నేను ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీరు చేసే విషయాలు ప్రతి విషయంలో కూడా ఫస్ట్ అమ్మని ప్రేమించాలి, నాన్నని ప్రేమించాలి, తర్వాత గురువుని ప్రేమించాలి. గురువుని ఎందుకు ప్రేమించాలంటే వారు చేసే అన్ని కూడా మనకి బాగా కోసం చేస్తారు. అదే ప్రైవేట్ స్కూల్లో ఎవరైనా చదువు చెప్పొచ్చు, గవర్నమెంట్ స్కూల్లో మాత్రం చదువు వచ్చిన వాళ్ళు చెప్తారు. గవర్నమెంట్ లో జాబ్ వచ్చిన వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాళ్ళు ఎంతో కష్టపడి జాబ్ కొట్టాలంటే వాళ్ళ గవర్నమెంట్ లో జాబ్ కొట్టాలంటే ఎంత కష్టమో వాళ్ళకే తెలుసు. అది మీ మిత్రులందరూ కూడా చెప్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా తల్లిదండ్రులు ఏమైనా ఆశిస్తారంటే మా పిల్లలు మంచిగా చదవాలి, మంచి స్థాయికి ఎదగాలి, మంచి జాబ్ రావాలని కోరుకుంటారు. ఆ కోరిక తప్పు కాదు, దాన్ని మనం ఖచ్చితంగా నెరవేర్చడానికి ప్రయత్నం చేయాలి. మీరందరూ కూడా చెప్పింది ప్రతి ఒక్కరు కూడా మీరు గమనించినట్లయితే నిజంగా నిజంగా మీ గ్రామ మన వాడపల్లి గ్రామానికి ఫస్ట్ ర్యాంక్ రావడానికి చాలా బాగా దోహదపడుతుంది. మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా చక్కగా చెప్పడం, మరి టీచర్స్ కూడా నాకు చాలా వరకు తెలుసు. మరి అమ్మ అమ్మగారు అమ్మగారు కూడా మాకు బాగా మా ఇంటి పక్కన కాబట్టి సుపరిచితురాలు. మరి ఇక్కడ ఉన్న మా సర్పంచ్ గారు, మరి వీళ్ళందరూ కూడా ఈ అవకాశం కల్పించినందుకు ప్రత్యేకంగా అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. లాంగ్ లీవ్ అందించాం.
ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అవుతుంది. సీరియల్ నెంబర్ వన్ గా వచ్చి తీసుకొని కిందికి వెళ్ళండి.
ఎందుకంటే గౌరవ హెడ్ మాస్టర్ గారు, వేదిక పెద్దలందరికీ, ముఖ్యంగా నా క్లోజ్ ఫ్రెండ్ లింగయ్య గారికి, లయన్స్ క్లబ్ నుంచి వచ్చిన అందరికి కూడా మా గ్రామానికి వచ్చి ఈ స్టడీ మెటీరియల్, ఆ మిగతా మెటీరియల్ అందరూ వేయడానికి వచ్చిన అందరికీ మేము శుభాకాంక్షలు, సభాముఖంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మనందరం కూడా వాళ్ళందరూ చెప్పిండ్రు, వాళ్ళు చెప్పిన ప్రకారం మనందరూ కూడా నడుచుకొని బాగా చదువుకోవాలా, మళ్ళీ ర్యాంకులు ర్యాంకులు తీసుకొని రండి, మళ్ళీ వీళ్ళ ద్వారానే మనం ఇంకొద్దిగా ఎక్కువ వచ్చేటట్టు కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి సభాముఖంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
Audio Jungle. Audio Jungle.